ఆశీర్వదించు ప్రభువా. ఈ బిడ్డ ప్రభువా నన్ను దీవించి ఆశ్రయించండి ప్రభావ. దుఃఖం ఉంది ప్రభావ, బాధ ఉంది ప్రభావ. ఈ మధ్యకాలంలో ప్రభువా నాయన మా అయ్యగారు పోయిన తర్వాత ప్రభావ చాలా బాధాకరంగా ఉంది ప్రభావ. మరి ఆయన కూడా ఉంటే ప్రేమతో సంతోషిస్తూ చక్కగా ప్రార్థన చేస్తూ కుటుంబాన్ని ఆశ్రయించండి ప్రభావ. కుటుంబాన్ని వెలిగించండి. కూతుర్ని, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు, కొడుకుల్ని, కోడల్ని అందరూ ఏకరీతిగా ఉన్నట్లుగా నీ సహాయంతో దర్శింప చేయండి, ఆశీర్వదించండి ప్రభావ, ప్రేమించండి ప్రభావ. ఈ బిడ్డ కావలసిన ఏర్పాట్లు ప్రభావ, మంచి ఆరోగ్యం అండి, బీపీ షుగర్ దీవించి ఆశ్రయించి రక్షణ దయచండి ప్రభావ. అయ్యా మాకు ఎవరున్నారు అయ్యా, నీ ప్రేమ కావాలి, నీ సజీవి కావాలి అయ్యా. అపరాధులు దూర పెట్టండి, దురాత్మ దూర పెట్టండి. ఒకరితో ఒకరు ప్రేమ ఎలా కలిగి ఉండాలో, క్రీస్తుని ఎలా నడవాలో, ఎలా ఏ రకంగా నడిపించాలో సహాయం తెచ్చండి. ప్రేమించు. ఈ బిడ్డగా దురాత్మ తీసివేసి పరిశుద్ధాత్మతో మంచి జ్ఞానం, మంచి ఆలోచన ఎలా నేర్పించాలి ప్రభు, ఎలాగ ఉండాలో ఆలోచన బిడ్డగా దర్శించండి. అపరాధులు క్షమించి, పాపములు క్షమించి నీ దాసులు దాసులు ఉన్నట్లుగా ఈ బిడ్డ మంచి ఆరోగ్యం, బీపీ, షుగర్ యేసునామములో దురాత్మ తీసివేసి పరిశుద్ధాత్మతో అభిషేకించి రక్తం అభిషేకించి రక్తం కలిగి చేసిన కాక, దురాత్మ తీసివేసిన కాక ప్రభా, రక్షణ తెచ్చిన ప్రభా. యేసు రక్తముతో ప్రభా ప్రతి పాపము క్షమించి మంచి మనసు జ్ఞానము బిడ్డకు దయచేయండి ప్రభా, సహాయం దయచేయండి. నేను చేసే ప్రార్థన బిడ్డకి ఆయనకి గరించి నడిపించి సాక్షిగా వాడుకోండి ప్రభా. ఈ లోకములో మాకు ఆశించింది ప్రభా. బంధువులు, తోపుట్టు ఎవరున్నా ప్రభా ప్రేమతో పిలిచినట్లుగా, ఆ ప్రేమతో నడిపించినట్లుగా, ఆ ప్రేమతో సహకరించినట్లుగా దర్శింపు చేయండి, సహాయం దయచేయండి ప్రభా. మాకు అవసరం ఎంతో సిలువుగా ఏడాడినా యేసయ్య రక్షణ దయచేయండి. ఈ బిడ్డకి మంచి ఆలోచన దర్శింపు చేయమని అయ్యా మేలు చేస్తావు ప్రభా. అయ్యా మరి నాయన అలాగే ప్రభా నాయన మరి కూతురు ఇంటికి వచ్చినట్లుగా, అల్లుడి ఇంటికి వచ్చినట్లుగా ఈ బిడ్డకి మంచి మనసు జ్ఞానం దయచేయండి ప్రభా. మరి ఎంతో ప్రేమతో ప్రభా కుటుంబంతో వెలిగించినట్లుగా దర్శింపు చేయమని ఆస్వాదించండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా నాయన. అలాగే ప్రభా పెద్ద కొడుకు పెద్ద కోడలు, చిన్న కొడుకు చిన్న కోడలు, మనవలు మనవరాలు, అలాగే కూతురు వాళ్ళు అందరు కుటుంబం అంతా ఇంకా బంధువులు అందరూ దీవించి ఒకరితో ఒకరు ప్రేమ కలిగి చక్కగా క్రీస్తు ప్రేమ సహవాసం తెలిసినట్లుగా దర్శింపచేసి ఈ బిడ్డకి సహాయం అందించి మంచి ఆరోగ్యం, మంచి శక్తిని బలము తెచ్చి నాయన నార్మల్ మెడికల్ వచ్చినట్లుగా దర్శింపు చేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.